వీళ్ళు పార్టీలో ఉన్నారా? మావోయిస్టు పార్టీలో చేరిన తమ వాళ్ళు బతికి ఉంటే చాలనుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత అప్పటి పోలీస్ నిర్బంధంలో అడవి బాట పట్టినట్టు లెక్కల్లో ఉన్నట్టు అందరూ భావించారు. కానీ ఇప్పుడు ఆ పది మంది అన్నల గురించి వింటే చాలు గుండె బరువెక్కుతుంది. పాపం ఈ పది మంది ప్రాణాలతో ఉన్నది ముమ్మాటికి డౌటే. మావోయిస్ట్ పార్టీలో చేరిన వారిలో పలువురు నేతలు లొంగిపోతున్నారు. బీజేపీ సర్కార్ తలపెట్టిన ఆపరేషన్లో ఖతం చేయబడుతున్నారు. ఆ పది మంది ఏ లెక్కల్లో కూడా లేరు. ఇంతకాలం వరకు ప్రభుత్వం నుంచి ఆ అన్నలపై రివార్డ్ కూడా ప్రకటించింది. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఏమయ్యారు? ఉమ్మడి జిల్లాలో నుండి మాయమైన వారు మంతిని మాజీ ఎమ్మెల్యే రామ్రెడ్డి స్వయాన బావమర్ది గంకిడి సత్యనారాయణ రెడ్డి పెద్దపల్లిలో ఐటీఐ తర్వాత వరంగల్ జిల్లాలో పై చదువుల కోసం వెళ్లిపోయారు. అయితే గంకిడి సత్తన్న పార్టీలో చేరారని, ఆయన రాష్ట్ర లేదా కేంద్ర కమిటీలో సభ్యుడిగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఆ పార్టీ నుంచి వచ్చిన ఓ ముఖ్య నాయకుడు అసలు గంకిడి సత్యనారాయణ రెడ్డి ఏ కమిటీలో లేరు, పార్టీకి రాలేదన్నారు. ఇంకా ఆలేటి రామలచ్చులు పాలితం పంతొమ్మిది వందల ఎనభై మూడులో యూజీలో ఉన్నారు. ఇది పోలీస్ స్టేషన్ రికార్డ్. అరవై ఐదేళ్ల వయసున్న రామలచ్చుల గూర్చి చెప్పారు. అలాంటి వాళ్ళు కూడా చూడలేదు అని అన్నారు. అంటే రామలచ్చులను ఎవరు చంపారు, మాయం చేశారు? మరో విద్యార్థి నాయకుడు దాతు అశోక్ వరంగల్ జిల్లా గోపయ్యపల్లి స్టూడెంట్ గా పార్టీలో చేరారు. ఇప్పుడు అశోక్ వయసు నలభై రెండు. డిగ్రీ చదువుతున్న కొడుకు ఎక్కడున్నాడో చెప్పమంటూ పెద్దపల్లి పోలీసులు అనేకసార్లు అశోక్ తల్లిదండ్రులను చిత్రహింసలకు గురి చేశారు. పాపం ఎక్కడ బ్రతికిలేడని తేలిపోయింది. హుజూరాబాద్కు చెందిన మాజీ దళపతి పంజాల వెంకటనారాయణ అదృశ్యం వీడలేదు. ఎందరో నాయకులు లొంగిపోతే ఆయన మాత్రం జాడలేరు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు జాడలేని కాసులపల్లికి చెందిన అలువాలు ప్రభాకర్ రెడ్డి ఎల్లవరం దళంలో డిప్యూటీ కమాండర్ స్థాయి నుంచి పనిచేస్తూ మాయమయ్యాడు. తెలంగాణ రాష్ట్రం సర్కార్ కొంతకాలంగా సానుకూలంగా ఉండడంతో ఇప్పటికీ జాడలేదు. జూలపల్లి మండలంలో వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన దీకొండ శంకరయ్య రాడికల్ యువ సంఘంలో చేరారు.
తీవ్ర నిర్బంధ పరిస్థితుల నేపథ్యంలో శంకరయ్య మాయం కావడంతో ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యూజీ అయినట్టు కనిపించారు. అయితే తీరా చూస్తే శంకరయ్య పార్టీలోనే లేరని అంటున్నారు. బెజ్జారావు కిషన్ మెకానిక్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అడవి బాట పట్టారంటూ ఈ పాటికి ఆయన మావోయిస్టు టాప్ లిస్టులో సీసీ స్థాయిలో ఉంటారని అందరూ ఊహించారు. అప్పట్లో కిషన్ ఆర్ఎస్యుతో సంబంధాలు కలిగి ఉన్నాడు. దీంతో పార్టీకి వెళ్లారని ప్రచారం కావడంతో భార్యా పిల్లలు కిషన్ రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మధ్యకాలంలో అనేకసార్లు పత్రిక ద్వారా లొంగిపోమ్మంటూ భార్య విన్నవించారు. కానీ కిషన్ మాత్రం పార్టీలో లేరని ముఖ్యులు చెబుతున్నారు. వీళ్ళందరూ ఏమయ్యారో తెలియని విషయం కాదు. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత పోలీసులు మిలిటెంట్లను చంపి దేహాలను బయటకు ఇవ్వలేదు. నక్సల్స్ అణిచివేతలో పాల్గొన్న పోలీస్ అధికారులు కఠినంగా వ్యవహరించారు. మరోవైపు పోలీస్ ఏజెంట్లు టీం నల్లదండు ముఠా కూడా మిలిటెంట్లు చంపి వాళ్లే కాల్చి బూడిద చేశారు. యువకులను చంపి కనీసం ఫోటోలు కూడా రిపోర్టర్లకు ఇవ్వలేదు. పాపం వారు అలా ఆ జాబితాలో ఉన్నవారే కావచ్చు. వారి బంధువులు ఇంకా పార్టీలో ఉన్నారని ఎదురు చూస్తున్నారు. వందల మంది నేల కొరుగుతుండగా వారి శవాలు గుట్టలు గుట్టలుగా పడుతున్నాయి. లొంగిపోతున్న వారి లెక్కల్లో కూడా లేరు. వారు ఏ విధంగా చూసినా ఏ లెక్కల్లో లేరు. ఇది నిజం, నూరు శాతం నిజం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.